హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని బాబాగారిని కూడా తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి 3 నిమిషాలు వింటావా? తల్లి మర్చిపోయావు కదమ్మా, నా అప్పు తీర్చవా? ఇది తీరిస్తేనే నేను చెప్పేది ఒంటరిగా విను తల్లి, ఇది తీరిస్తేనే నేను చెప్పేది ఒంటరిగా విను తల్లి, ఇది తీరిస్తేనే నీ కళ అనేది నెరవేరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనకు తెలిసిన విషయమే కదా. అయితే ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతోటి సతమతమైపోతూ ఉన్నావు. కాస్త మనస్సు ఊరట కలిగింది అనేసరికి మరొక సమస్య అనేది నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంది. అసలు ఏం పాపం చేశాను, ఏ జన్మలో ఎవరికి ఏం అన్యాయం చేశాను, ఈ జన్మలో ఈ యొక్క పాపాలు నా వెంట పడుతున్నాయి అని చెప్పి మనసులో ఏదో ఒక మూల ఎప్పుడో ఒకసారి అనుకుంటూనే ఉన్నావు. బిడ్డ, ప్రతి సమస్యకు పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అదే విధానంగా నీ యొక్క సమస్యలకు కూడా పరిష్కారం అనేది ఉండి తీరుతుంది. కానీ అప్పటి వరకు ఓర్పును పట్టడమే చాలా కష్టమైపోతుంది కదా. అయితే నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా తీర్చడం కోసమే నీకు ఈరోజు ఈ యొక్క సందేశాన్ని నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అసలు సమస్య ఎక్కడ మొదలైంది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, నీ కష్టం ఎక్కడ ముగింపు అవుతుంది అని చెప్పి ప్రతిదీ కూడా నీకు జాగ్రత్తగా తెలియాలి అంటే ఈ కథను నువ్వు జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి మనకు బాబాగారు ఒక చిన్న కథనైతే అందించబోతున్నారండి. ఆ కథ ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉన్నారు. ఆ వ్యాపారి దగ్గర చాలా ధనం ఉంటుందన్నమాట. అయితే ఆయన నోరు తెరిచి నాకు ఈ సమస్య ఉంది, నాకు అప్పు కావాలి అని చెప్పి ఎవ్వరు అడిగినా కానీ కాదు లేదు అనకుండా ఎన్ని డబ్బులైనా కానీ ఇస్తాడు. ఇంకా విచిత్రం ఏమిటంటే ఈ జన్మలోనే తీర్చే వాళ్ళని మాత్రమే కాకుండా వచ్చే జన్మలో అయినా కానీ మీకు మేము ఈ బాకీ తీరుస్తాము అని చెప్పి చెప్తే అతను కాదు అనకుండా అతని దగ్గర ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేస్తాడు. ఆ పుస్తకంలో వీరు నా దగ్గర ఇంత సొమ్ము తీసుకున్నారు, అది ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో ఇస్తారు అని చెప్పి ఆ పుస్తకం మీద రాసుకొని మరి వాళ్ళకి అప్పిస్తాడనమాట.
అది తెలుసుకున్న ప్రజలు చాలా మంది కూడా అతడి దగ్గరికి వచ్చి అప్పుడు అడగడం, తీసుకొని వెళ్ళడం ఇలా చేస్తూ ఉన్నారు. అలా తీసుకొని వెళ్ళే జనంలో చాలామంది మంచోళ్ళు కూడా ఉంటారు. ఆ మంచోళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు తీసుకున్న ధనాన్ని మా యొక్క అవసరాలకు ఉపయోగించుకొని కాయ కష్టం చేసైనా కానీ ఈ జన్మలోనే మీ రుణం మేము తీరుస్తాము, ఎన్ని సంవత్సరాలకైనా సరే ఇస్తాము అని చెప్పి పుస్తకం మీద రాయించుకొని అతని దగ్గర బాకీ తీర్చుకొని అతడికి ఆ యొక్క అప్పును తీర్చేస్తూ ఉంటారు. కానీ మరికొంతమంది ఈ జన్మలో మీరు పేదరికాన్ని అనుభవిస్తున్నాం కనుక నీ యొక్క సొమ్ముని వాడుకొని మేము ఆనందంగా జీవితాన్ని గడిపి వచ్చే జన్మలో మీ యొక్క సొమ్మును తీరుస్తాము అని చెప్పి వీళ్ళ దగ్గర తీసుకొని ఆయనను మోసం చేస్తారనమాట. కానీ ఆయన ఏ రోజు కూడా ఇది మోసము, మీరు నన్ను మోసం చేసి నన్ను అలసుగా తీసుకొని నా దగ్గర సొమ్మును తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి ఎప్పుడు కూడా పొరపాటున కూడా అనుకొని ఎరగడు. అయితే ఇక ఈ యొక్క విషయం పక్క ఊర్లో కూడా తెలుస్తుంది. పక్క ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉంటారు. వాళ్ళిద్దరు కూడా తోడు దొంగలగనమాట. ఎప్పుడు కూడా ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి దొంగతనం చేసి పేకాట జూడమాడి ఆ యొక్క దొంగతనం చేసిన డబ్బులను ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేసుకొని జల్సాగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఈ ఇద్దరి స్నేహితులలో ఒకరు స్నేహితుడికి ఈ విషయం తెలుస్తుంది. అయితే ఆ తెలిసిన విషయాన్ని మరొక స్నేహితుడితో ఇలా చెప్తాడు. అరే, ఎన్నాళ్ళైనా మనం ఇలా దొంగతనాలు చేసి చేసి జీవితాన్ని గడుపుతాము. పక్క ఊర్లో ఒక వ్యాపారి ఉన్నాడంట. ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఎంత డబ్బు అడిగినా కూడా ఇస్తాడంట. ఇంకా ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఆ సొమ్ము మనం ఈ జన్మలో తీర్చకుండా వచ్చే జన్మలో తీరుస్తాము అని చెప్పినా కూడా ఇస్తాడంట. అక్కడికి వెళ్ళి మన యొక్క మన అవసరాలకు ఒక 10 ఏళ్లకు సరిపడే డబ్బు తీసుకొని వచ్చి సరదాగా ఆ డబ్బుతో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ గడిపేద్దాం. అతడికి బాకీ తీర్చే పని ఉండదు, మనకి దొంగతనం చేసే బాధ ఉండదు అని చెప్పి అనుకుని ఇద్దరు కూడా పక్క ఊరికి బయలుదేరి వెళ్ళి ఆ వ్యాపారిని అయితే కలుస్తారనమాట. కలిసి, మేము చాలా పేదవాళ్ళము, మా కుటుంబం అవసరాలకు మాకు 10 లక్షలు అంటే చెరొక 5 లక్షల దానం కావాలి. ఈ బాకీని మేము పేదరికంలో ఉండడం వలన మా అవసరాలకి ఈ డబ్బును వాడుకుంటాం కాబట్టి ఈ జన్మలో మేము మీకు ఇవ్వలేము, వచ్చే జన్మలో ఇస్తాము అని చెప్పగానే ఆ వ్యాపారి పర్వాలేదు నాయన అని చెప్పేసి వెంటనే ఇద్దరికి చెరొక 5 లక్షలు ఇచ్చి అతని దగ్గర పుస్తకం తీసుకొని ఆ పుస్తకంలో వారి యొక్క పేరు, అడ్రస్ ఇవన్నీ కూడా రాసుకొని వచ్చే జన్మలో ఈ 10 లక్షలు మీరు మాకు ఇస్తారు అని చెప్పి గుర్తుగా రాసుకొని పక్కకు పెట్టుకుంటాడనమాట. ఇక మీరు ఆ డబ్బులు తీసుకొని సంతోషంగా వెళ్తూ ఉండగా సగం దూరం వెళ్ళిన తర్వాత చీకటి పడిపోతుంది. ఇంత చీకట్లో పక్క ఊరు వెళ్ళాలంటే దారిలో మన దగ్గర మన దొంగలమైనా కానీ మన దగ్గర దొంగతనం చేసే దొంగలు కూడా ఉంటారు. ఈరోజు రాత్రికి ఎక్కడైనా ఎవరింట్లోనైనా విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు ఉదయం మన ఊరికి వెళ్ళిపోదాము అని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇల్లు కనిపిస్తుంది వారికి. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము పక్క ఊరు నుంచి వస్తున్నాము, మా ఊరికి వెళ్ళడానికి చీకటి పడింది కనుక ఉదయాన్నే వెళ్ళేసి వెళ్తాము, ఈ రాత్రి మీరు కాస్త పడుకునే అవకాశం ఇస్తే చాలా అని చెప్పేసి అడుగుతారనమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని, పరాయి వాడిని మా ఇంట్లోకి రానివ్వము, పక్కన వడ్ల సావిడింది, ఆ సావిట్లో ఒక ఎద్దు ఒక గేదె ఉంటాయి, వాటికి పక్కనే ఒక ప్లేస్ ఉంటుంది, వాటి పక్కన ఒక మంచం ఉంటుంది, ఆ మంచంలో మీరు రాత్రి విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే వెళ్ళండి, ఇంట్లోకి మాత్రం రానివ్వను అని చెప్తాడనమాట. సరేనని చెప్పి ఇక వారిద్దరు కూడా ఎక్కడైతే ఈ రాత్రి తలదాచుకొని ఉదయాన్నే వెళ్దాము అని చెప్పి ఆ గొడ్ల సావిడిలోకి ఇద్దరు కూడా మంచం మీద పడుకుంటారు. ఇక ఒక రాత్రి కాడ గేదె ఎద్దు రెండు కూడా మాట్లాడుకుంటూ ఉంటాయన్నమాట. ఏంటి ఏదో మాట్లాడుకుంటున్నాయి, అలుకుడి వినిపిస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా లేచి మంచం మీద కూర్చుంటారు. అప్పుడు గేదె ఎద్దు ఈ రెండిటి మధ్య సంభాషణ జరుగుతుంది. అందులో ఎద్దు ఏమంటుందంటే, గేదె నేను ఇక్కడ నుంచి రేపు ఉదయాన్నే వెళ్ళిపోతున్నాను. నేను పోయిన జన్మలో ఇప్పుడు మన యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ధనం తీసుకున్నాను. ఆ ధనం నేను తీర్చలేక అతడికి నేను అప్పు పడ్డాను కాబట్టి ఈ జన్మలో తీరుద్దాము అని చెప్పి ఎద్దుగా పుట్టాను. ఈ ఎద్దుగా పుట్టినందువలన ఆయన దగ్గర డబ్బు తీసుకున్న దానికి 10 రెట్లు వడ్డీ అనేది ఎగస్ట్రాగా నా చేత పని చేయించుకున్నాడు. ఈ ఎద్దు చాకిరీ ఎంత చేశానో నాకు మాత్రమే తెలుసు. పొలాలు దున్నాను లేదా నాగలి వేశాను లేదా నేను నూనె గానుగను తిప్పాను. నేను ఎంతైతే అప్పు తీసుకున్నానో దానికి అంతకు అంత 10 రెట్లు వడ్డీతో సహా నా దగ్గర డబ్బులు ఇతడు వసూలు చేశాడు. రేపటితో నా ఇతడి బాకీ అనేది పూర్తిగా తీరిపోబోతుంది. రేపు అతడు వచ్చి నాకు కాస్త మేత వేసి నీళ్లు పెట్టిన తర్వాత నేను నా ప్రాణాలు విడిచేస్తున్నాను. నాకు ఇతడి బాకీ పూర్తిగా రేపు ఉదయం తీరిపోతుందని చెప్తాడనమాట. అప్పుడు ఆ ఎద్దు అంటే ఆ గేదెతో చెప్తుందనమాట. అప్పుడు ఆ గేదె ఏమంటుందంటే, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు రేపు ఉదయంతో నీ బాకీ తీరిపోతుంది. నేను ఇదే యజమాని దగ్గర పోయే జన్మలో కొంత డబ్బు అయితే బాకీ తీసుకున్నాను.
ఆ డబ్బు వారని ఇప్పుడు ఇతడి దగ్గరికి చాకిరీ చేస్తున్నాను. నీ చేతే కాదు నా చేత కూడా నూనెగా తిప్పించుకున్నాడు, నా చేత గొడ్డు చాకిరీ చేయించుకున్నాడు. రేపు ఉదయాన్నే కసాయివాడు వస్తాడు. కసాయివాడు వచ్చి రేపు మధ్యాహ్నానికి నా యొక్క బేరాన్ని కుదుర్చుకుంటాడు. కుదుర్చుకున్న తర్వాత కొంత సొమ్ముని ఆ యొక్క యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడి నుంచి తోలుకొని వెళ్ళిపోతాడు. ఆ తోలుకొని వెళ్ళే దారిలోనే నా ప్రాణాలు నేను విడుస్తాను. రేపు ఉదయం ఆయన ఇచ్చే సొమ్ముతో ఇతడికి నేను బాకీ పడ్డ రుణం అంతా కూడా పూర్తిగా నాకు తీరిపోతుంది అని చెప్పి రెండు కూడా మాట్లాడుకుంటాయన్నమాట. వాళ్ళిద్దరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి ఈ ఎద్దు దున్న ఇలా మాట్లాడుకుంటున్నాయి, బాకీ ఏంటి, ఇవి ఈ జన్మలో అవి తీర్చుకోవడం కోసం పుట్టడం ఏంటి, ఇదంతా కూడా నిజమేనా అని చెప్పి తెల్లవారిందాకా మేలుకొని ఉంటారనమాట. మేలుకొని ఆలోచిస్తుండగానే ఇక ఉదయం అవ్వగానే యజమాని వస్తాడు. యజమాని వచ్చి ఆ ఎద్దుకి కొంచెం మేతను కొంచెం నీళ్లు వేస్తాడు. వేసిన తర్వాత ఆ మేత తిని ఆ నీళ్లు తాగి ఆ ఎద్దు అయితే ప్రాణాలు విడుస్తుంది. అన్న మాట విన్న మాట రెండు కూడా నిజమయ్యాయి అని చెప్పి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఇక మధ్యాహ్నానికి ఒక కసాయి వాడు వచ్చి నీ దగ్గర ఉన్న దున్నని అమ్ముతావని చెప్పి అడుగుతాడనమాట. ఈ దున్న ఎటు ముసలిదైపోతుంది, గానుగను తిప్పలేకపోతుంది అని చెప్పి అతడు ఆ కసాయి వాడికి ఆ దున్నని అమ్మడానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని బేరం కుదుర్చుకుంటాడు. ఆ రోజు మధ్యాహ్నానికి బేగం కుదిరి ఆ దున్నని కసాయి వాడికి అమ్మేసి డబ్బులు తీసుకుంటాడు. ఇక ఆ దున్నని సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ దున్న కూడా ప్రాణాలు విడుస్తుందన్నమాట. ఇదంతా కూడా వారు మొత్తం గమనిస్తూనే ఉంటారు. ఆ దొంగలిద్దరు కూడా గమనిస్తూనే ఉంటారు. ఇది కూడా నిజమే అయింది. అంటే ఆ ఎద్దు దున్న రెండు కూడా ఈ యజమాని దగ్గర పోయిన జన్మలో డబ్బులు బాకీ తీసుకుని ఉండబట్టి ఈ జన్మలో ఎద్దు దున్నగా జన్మించి 10 రేట్లు ఎక్స్ట్రా వడ్డీకి సహా వారి యొక్క బాకీని తీర్చడానికి అవి చనిపోయాయి. అంటే వచ్చే జన్మ ఉండేది కూడా నిజమే. ఇప్పుడు మనం ఈ వ్యాపారి దగ్గర డబ్బు తీసుకున్నాం. ఈ డబ్బులు కనుక మనం ఈ జన్మలో తీర్చకపోతే వచ్చే జన్మలో మనం కూడా పశువులుగా పుట్టి ఇచ్చిన దానికంటే కూడా 10 రేట్లు వడ్డీతో అతని బాకీ మనం తీర్చాలి. ఇదంతా కూడా మనకెందుకు, మనం ఎలా మనం జీవితాము ముందుకు నడుపుతాము, ఆ ముందైతే వ్యాపారికి డబ్బులు ఇచ్చి చేద్దామని చెప్పేసి ఆ ఇద్దరు దొంగలు అనుకొని మళ్ళీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఆ 10 లక్షలు తీసుకొని తిరిగి ఇవ్వబోతాడనమాట. మాకు వేరే వారి దగ్గర డబ్బు అనేది అందింది, అది అందదేమో అని చెప్పి భయంతో మీ దగ్గరికి డబ్బు తీసుకొని వెళ్ళాము. మీరు ఆ పుస్తకంలో రాశారు కదా మేము వచ్చే జన్మలో డబ్బులు ఇస్తామని చెప్పి, ఆ పుస్తకంలో రాసిందంతా కూడా మీరు కొట్టి పడేసి ఈ డబ్బులు తీసుకోండి, మీకు మాకు ఏ బాకీ ఉండదు అని చెప్పి చెప్తారనమాట.
దానికి ఆ వ్యాపారి ససేమిరా ఒప్పుకోడు. మీరు వచ్చే జన్మలోనే ఇస్తాము అని చెప్పారు. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా, ఎందుకు ఈ డబ్బును మీరు తిరిగి తీసుకుని వచ్చారు? అవసరం లేదు, వచ్చే జన్మలోనే మీరు నాకు ఈ డబ్బును ఇచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోమంటాడు. వాళ్ళ ఎంత బదిలైనా కానీ ఆ వ్యాపారి తీసుకోడు. ఇక చేసేదేమీ లేక నిరాశతో వాళ్ళు వెనుతిరిగి వస్తున్నప్పుడు కొన్ని పశువులనేవి అక్కడ ఊరి మధ్యలో నీళ్లు దొరకక పక్క ఊరికి ఎంతో కష్టపడి ఆ పశువులను తోలుకెళ్తున్నారు జనం. ఇదంతా కూడా ఆ ఇద్దరు దొంగలు గమనిస్తారు. అందులో ఒక దొంగకి ఒక ఆలోచన వస్తుంది. ఈ 10 లక్షల ధరతో ఇక్కడ మనం ఒక చెరువును తవ్విద్దాం, ఆ చెరువుకి ఆ వ్యాపారి పేరు పెడదాము అని చెప్పి అనుకుని ఆ ఊరి మధ్యలో ఒక అందమైన చెరువును, ఒక మంచి నీటి చెరువును తవ్విస్తారనమాట. తవ్వించిన తర్వాత ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఆ యొక్క వ్యాపారి పేరు ఆ చెరువుకు పెడతారు. తర్వాత చాలామంది కూడా ఆ చెరువు దగ్గరికి వచ్చి, ఈ ఊరిలో ఎంత అందమైన చెరువు ఉంది, ఈ వ్యాపారి తవ్వించాడా, ఎంత మంచివాడు ఈ వ్యాపారి అని చెప్పి అనుకొని ఆ చెరువులోకి దిగుతుంటే ఈ ఇద్దరు దొంగలు కూడా దిగనివ్వరు. దిగనివ్వకుండా ఉండి, ఈ యొక్క చెరువు ఆ వ్యాపారిది, ఆ వ్యాపారి పర్మిషన్ ఇస్తేనే మీరు ఈ చెరువులో నీళ్లు తాగాలి, పశువులకి ఈ నీరు ఉపయోగించుకోవచ్చు, ఆ వ్యాపారి పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఈ చెరువులోకి నీటిని కూడా ముట్టుకోకూడదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. అందరు కూడా ఆ వ్యాపారిని తిట్టుకోవడం మొదలు పెడతారు. నీటిని తాగనివ్వనప్పుడు, పశువులకు ఉపయోగపడితే మేత ఇవ్వనప్పుడు ఈ చెరువు ఎందుకు తవ్వించినట్టు ఆ వ్యాపారి అని చెప్పి అందరూ ఆ వ్యాపారం తిట్టుకోవడంతో ఆ వ్యాపారికి తెలిసిన ఒక స్నేహితుడు వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నీవు అక్కడ చెరువును ఎందుకు తవ్విపించావు, నీటిని ఎందుకు ముట్టుకొని ఇవ్వటం లేదు అని చెప్పి అడగగా, అప్పుడు ఆ వ్యాపారి, నేనెప్పుడు చెరువును తవ్వించాను, నేనెప్పుడు నీటిని ఇచ్చి చేపించాను, అసలు నాకు తెలియదే, ఎక్కడుందా చెరువు, ఆ చెరువుకు నా పేరు ఎవరు పెట్టారు, అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి ఎన్నో ప్రశ్న అతను చుట్టుముట్టాయి. తర్వాత అతడి స్నేహితుడితో కలిసి ఆ చెరువును చూడ్డానికి అక్కడికి వస్తాడనమాట. అక్కడికి వచ్చిన తర్వాత ఆ చెరువుకి ఆ వ్యాపారికి పై ఉన్న ప్రేమ చూసి ఆశ్చర్యపోతాడు. ఇదంతా ఎవరు చేశారు అని అడగగా అప్పుడు ఆ ఇద్దరు దొంగలు కూడా ఎదురుగా వచ్చి నిల్చొని, మేమే మీ దగ్గర తీసుకున్న 10 లక్షలు పెట్టి ఈ అందమైన మంచినీటి చెరువును ఏర్పాటు చేశాం. ఆ డబ్బులు మీవే కాబట్టి ఈ చెరువు కూడా మీదే, కనుక మేము మీకు డబ్బు ఇచ్చేసాము, ఇక మీకు మాకు ఎటువంటి బాధ లేదు అని చెప్పి ఆ పుస్తకంలో మీరు ఆ పేపర్ని చింపేస్తే కానీ ఈ నీటిని మేము ముట్టుకొనివ్వము అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆ వ్యాపారి మళ్ళీ అడ్డం తిరుగుతాడు. లేదు, ఈ వ్యాపారి నేను చేసే వ్యాపారం ఎప్పుడైనా కానీ కరెక్ట్గా చేస్తాను, మీరు నాకు వచ్చే జన్మలోనే డబ్బులు ఇస్తాము అని చెప్పి చెప్పారు. కనుక వచ్చే జన్మలోనే ఇవ్వండి అని చెప్పి చెప్తాడు. అయితే ఈ యొక్క చెరువు పేరు మీదే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నీటిని తాగనివ్వకపోవడం వల్ల మిమ్మల్ని తిట్టుకుంటూ ఉన్నారు అంటే అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, అలా తిట్టుకుంటే నాకు పాపం తగులుతుంది, దయచేసి ఆ నీటిని తాగనివ్వండి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు నీటిని తాగాలి అంటే నీరు మాకు ఎటువంటి బాకీ లేదని ఆ పుస్తకంలో పేపర్ చింపాలి అని అంటారు. ఇక చేసేదేమీ లేక అందరి ముందు మీకు మాకు ఎటువంటి బాకీ లేదు, ఈ చెరువు నాదే అని చెప్పి ఒప్పుకొని ఆ పుస్తకంలో పేపర్ని అయితే చింపిస్తారనమాట. ఇక అప్పుడు అందరు కూడా ఆ చెరువులో ఉన్న నీటిని మంచిగా వాడుకుంటారు, పశువులకు పట్టుకుంటారు, చక్కగా ఆనందంగా ఉంటారు. ఇక్కడితో కథ అనేది ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, అప్పు అనేది ఎప్పుడైనా కానీ అప్పే. చాలామంది కూడా మంచితనంగా అప్పు తీసుకొని దాన్ని చాలా చక్కగా వెంటనే తిరిగి ఇచ్చేస్తూ ఉంటారు. కొంతమంది స్వార్థాల కోసం వాడుకొని వారి యొక్క ఎదుగుదలకు ఉపయోగించుకొని ఆ డబ్బులు ఇవ్వకపోగా తిరిగి మళ్ళీ వారినే తిడుతూ దండిస్తూ ఉంటారు. బిడ్డ, కథలో చెప్పినట్టుగా ఈ జన్మలో తీసుకున్న అప్పు అనేది తీర్చకపోతే మరో జన్మలో ఖచ్చితంగా వారు పశువు రూపాన జన్మించి అప్పు తీసుకున్న వ్యక్తి దగ్గర 10 రూపాయల వడ్డీతో సహా అంతకు అంత జీవితాంతం కూడా అతని యొక్క అప్పును తీర్చడానికి పశువుగా జన్మిస్తారు. కనుక ఈ సత్యం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని తీరాలి. ఆ దొంగలు ఈ విషయాన్ని అప్పుడే గ్రహించి వారు ఆ అందమైన చెరువును అందరికీ ఉపయోగపడేటట్టుగా కట్టించి ఈ జన్మలోనే వారి యొక్క బాకీని వద్దు అన్నా కూడా తీర్చేశారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా కానీ ముగ్గురు వ్యక్తుల దగ్గర ముఖ్యంగా అప్పు అనేది తీసుకోకూడదు. అది ఎవరి దగ్గర అంటే అందులో మొదటి వారు దొంగతనం చేసేవారి దగ్గర. దొంగతనం చేసేవారి సొమ్ము పాము లాంటిది. అటువంటి సొమ్ము తీసుకొని ఎదుటివారు ఎప్పుడు కూడా ఆ సొమ్ముతో ఏమీ చేయకూడదు. అది ఎంత ఇచ్చినా కూడా అంతకు అంత ఎక్కువైపోయి వడ్డీ చూస్తూ ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా దొంగల దగ్గర అప్పు తీసుకోకూడదు. ఇక రెండవ అది ఏంటంటే ఎప్పుడు కూడా దేవుడికి సంబంధించిన సొమ్ముని విచ్చలవిడిగా అంటే దేవాలయాలకు గుడులకు సమర్పించిన సొమ్ము మా చేతిలో ఉంది కాబట్టి దానిని వాడుకొని ఎప్పుడు కూడా దైవానికి సంబంధించిన డబ్బుని వాడుకొని తిరిగి ఇవ్వకుండా ఉండకూడదు. అది మహాపాపమై జన్మ జన్మలు వేటాడుతూ ఉంటుంది. ఇక మూడవది ఏంటి అంటే ఎవరైతే కష్టపడి సొమ్మును దాచుకుంటారో వారి దగ్గర డబ్బు తీసుకొని వారిని మోసం చేస్తే కూడా మరో జన్మలో పశువుగా జన్మించి వారి యొక్క బాకీ అనేది తీర్చాల్సి ఉంటుంది. కనుక అది ఎంత తీర్చినా కూడా అంతకు అంతకు ఎక్కువ ఎదురు చూస్తుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా దొంగల దగ్గర అప్పు తీసుకోకూడదు. ఇక రెండవ వాళ్ళ దగ్గర ఏంటి అంటే ఎప్పుడు కూడా దేవుడికి సంబంధించిన సొమ్ముని విచ్చలవిడిగా అంటే దేవాలయానికి గుడులకు సంబంధించిన సొమ్ము మా చేతిలో ఉంది కదా అని చెప్పి దానిని వాడుకొని ఎప్పుడు కూడా దైవానికి సంబంధించే డబ్బును వాడుకొని తిరిగి ఇవ్వకుండా ఉండకూడదు. అది మహాపాపమై జన్మ జన్మాలు వెంటాడుతూ ఉంటుంది. ఇక మూడవది ఏంటి అంటే ఎవరైతే కష్టపడి సొమ్మును దాచుకుంటారో వారి దగ్గర డబ్బు తీసుకొని వారిని మోసం చేస్తే కూడా మరో జన్మలో పశువుగా జన్మించి వారి యొక్క బాకీ అనేది తీర్చాల్సి ఉంటుంది. కనుక బిడ్డ, ఎంత సొమ్మైనా కానీ ఎవరి దగ్గరైనా కానీ అప్పు తీసుకొని ఉంటే ఒకేసారి ఇవ్వలేకపోయినా కానీ కొంచెం కొంచెంగానైనా సరే వారి అప్పు తీర్చే అవకాశాన్ని ఎత్తుకో తల్లి. ఎందుకంటే అదే నీకు చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు ఎవరు కూడా నీ కారణం చేత బాధపడి వారు పెట్టే శాపాల వల్ల నువ్వు ఇప్పుడు కర్మలను అనుభవిస్తూ ఉన్నావు. కనుక ఆ కర్మలన్నీ కూడా దూరం అవ్వాలి అంటే అది మాట బాకీ అయినా కానీ, లేదా పనుల బాకీ అయినా కానీ, లేదా ధనానికి సంబంధించి అయినా కానీ, ఏ రుణమైనా కానీ రుణమే తల్లి. ఆ రుణాన్ని మీరు ఎవరి దగ్గర ఉందో ఆ రుణాన్ని తీర్చే అవకాశాన్ని వెతుకుని వెంటనే ఆ రుణాన్ని తీర్చేసుకో. అదే నీకు చాలా కలుసుబాటుతనాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ఇవన్నీ కూడా తీర్చే ప్రయత్నం నువ్వు మొదలుపెట్టిన మరుక్షణం నుంచే నీ కోరికలు, నీ ఆశలు, నీ కలలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరుతూ ఉంటాయి. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం తల్లి. అది నీ మనస్సాక్షికి తెలుస్తుంది. జాగ్రత్తగా నీ మనసు చెప్పే మాటను విను. అది ఏం చెప్తుందో అలాగే చెయ్యి. అంతా కూడా మంచి జరుగుతుంది. బిడ్డ, నా బిడ్డ ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేయదు. కనుకనే నా బిడ్డకు నేను ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. అంతా నీ మంచి కోసమే అని చెప్పి ఆలోచించి చేసే క్రియ మీద శ్రద్ధ పెట్టు. పూర్తి కలుసుబాటు అనేది నీ సొంతం అవుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా.